నమస్కారం. ఈ రోజున ఈ అనపర్తి రావడం జరిగింది. అనపర్తి నియోజకవర్గ ప్రజలకి, అనపర్తి అనేటోడికల్లా ఈ అనపర్తిలో ఉన్న మండలాల్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరికీ విజ్ఞప్తి చేద్దామని వచ్చాను మీ ద్వారా. ఈ రోజున ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ అందరికీ తెలుసు, జీవి సుందర్ నించున్నాడు. జీవి సుందర్ అంటే మా అబ్బాయి. ఈ రోజున కంప్లీట్గా నెగ్గే అవకాశంలో ఉన్న అభ్యర్థి. ఎందువలనంటే అభ్యర్థులు జనరల్గా మామూలు జనరల్ ఎలక్షన్స్లో మేనిఫెస్టో ఉంటుంది, నెగ్గిన తర్వాత ఏం చేస్తారు అన్నది చెప్తారు. ఈ ఎలక్షన్స్లో ఈ పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్, పార్టీ అభ్యర్థులు ఉండరు, పార్టీ గుర్తులు కూడా ఉండవు. కానీ మామూలుగా పట్టభద్రుల సమస్యల్ని ఎవరు కౌన్సిల్లో ప్రతిపాదిస్తారు, కౌన్సిల్లో ఎత్తుతారో వాళ్ళకి వాళ్ళకి చెయ్యాలన్న ఉద్దేశంతోనే పట్టభద్రులు ఉంటారు. వాళ్ళ సమస్యల గురించి కౌన్సిల్లో మాట్లాడే వాళ్ళ గురించి వాళ్ళు ఎదురు చూస్తారు. అటువంటిది ఈ ఎలక్షన్ కూడా తెలుగుదేశం తమ అభ్యర్థిని నిల్చోబెట్టింది. ఈ ఎలక్షన్స్లో మా అభ్యర్థి జీవి సుందర్ తన ఎలక్షన్లో నెగ్గితే ఏం చెప్తాడు, ఏం చేస్తాడు అన్నది చెప్పి క్లియర్గా ఓట్లు అడుగుతూ ఉన్నాడు. అతను ఎలక్షన్లో నెగ్గితే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ జాబ్ మేళాలు నిర్వహిస్తా అన్నాడు, ఎంఎన్సి కంపెనీలని తీసుకొచ్చి. అట్లాగే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్, స్కిల్ డెవలప్మెంట్, తర్వాత అందరినీ కంపెనీస్ ఈ మూడింటిని సమన్వయపరిచి ఎంఎన్ ఎంఎన్సి కంపెనీలకి ఈ మన ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా క్యాండిడేట్లని రిక్వైర్మెంట్ని ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా ఫుల్ఫిల్ చేయడానికి ప్రయత్నిస్తామని చెప్తా ఉన్నాడు. ఎంటర్ప్రీనర్స్ అంటే యువతి యువకులు వ్యాపార రంగంలో రాణించాలనుకున్న వాళ్ళకి ఈ లోన్లు ఎలా తీసుకోవాలి, సీజీటీఎంఎస్, తర్వాత ముద్రా లోన్స్, ఇవన్నీ, అలాగే ఈ ఎంఎస్ఎంఈ లోన్స్, ఇవన్నీ ఏ వ్యాపారాలు పెడితే బాగుంటుంది, అవి కూడా క్లాసెస్ ఆయన ప్రతి నియోజకవర్గ వారీగా పెడతానని కూడా చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా తన గొంతుక ఉపాధ్యాయుల గొంతుక అవుతుంది అన్నాడు, తన గొంతుక నిరుద్యోగుల గొంతుక అవుతుంది అన్నాడు, తన గొంతుక కాంట్రాక్ట్ లెక్చరర్ల గొంతుక అవుతుంది అన్నాడు, తన గొంతుక ఆశా వర్కర్స్ గొంతుక అవుతుంది అన్నాడు, తన గొంతుక అంగన్వాడీ టీచర్స్ గొంతుక అవుతుంది అన్నాడు. జీపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళ గురించి ఫైట్ చేస్తానన్నాడు, ప్రభుత్వ ఉద్యోగుల గురించి. ఇలాగా ప్రజల తరపున ప్రజా సమస్యల పట్ల కౌన్సిల్లో నేను మాట్లాడేటట్టుగా నేను చేస్తాను, నేను మాట్లాడతాను, వాళ్ళ సమస్యలన్నీ కౌన్సిల్ దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తామని చెప్పి స్పష్టమైన హామీతో ఓటు అడుగుతూ ఉన్నాడు. ఈ రోజున ఈ పరిస్థితి ఎలా ఉంటే తెలుగుదేశం పరిస్థితి ఏంటంటే అక్రమాలు, అన్యాయాలు. నామినేషన్ మొదలుకుని కుళ్ళు కుతంత్రాలతోనే రాజకీయం చేస్తూ ఉన్నారు. నామినేషన్లో యూటీఎఫ్ అభ్యర్థి, పీడిఎఫ్ అభ్యర్థి నామినేషన్ చెల్లకపోయినా కానీ నామినేషన్స్ అక్కడ ఆయన కూడా ఎస్సీ సామాజిక వర్గం కాబట్టి ఎస్సీ ఓట్లు చీలిపోతే మనం నెగ్గుతామన్న ఉద్దేశంతో అక్కడ ఆ రోజున అక్కడ మొదలుపెట్టారు. దాని తర్వాత ఇది అంటే వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, హైదరాబాదు, బెంగళూరు, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో దూరంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక యాప్ను సృష్టించి మీరు యాప్ మీద నొక్కండి అనగానే వాళ్ళు ఫోన్ చేస్తారు, మీకు మేము టికెట్లు తీస్తాం, ఈ టికెట్లు మీరు ఫ్రీగానే తీస్తాం, వచ్చి మాకు ఓటేయండి అని చెప్పి వాళ్ళు ఎదవ ఎదవ నైతికంగా నైతికానికి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. నిన్న గోపాలపురం, వెస్ట్ గోదావరి గోపాలపురం కాన్స్టిట్యున్సీలో పోలీసులతో, సచి సచివాలయం పోలీసులతో ఓటర్ స్లిప్లు వాళ్ళంటే తెలుగుదేశం అవి పెంచిపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇలాగా ఎలక్షన్ కమిషన్కి దృష్టికి తీసుకెళ్ళినా కానీ అది పెద్దగా స్పందించట్లేదు. అధికారులందరూ కూడా ప్రభుత్వానికి తొత్తుల మాదిరిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఎలక్షన్స్లో ప్రజలే వీళ్ళందరికీ బుద్ధి చెప్పి సుందర్ని నెగ్గించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా వ్యతిరేకత, ప్రజా వ్యతిరేకత చాలా ఎక్కువగా ఉంది. ఎందువల్లంటే సూపర్ సిక్స్లో ఫెయిల్ అయ్యాడు, రైతులకు భరోసా ఇవ్వట్లేదు, నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదు, అలాగే సిలిండర్లు ఇవ్వట్లేదు, మహిళలకు పదిహేను వందలు స్కీమ్ ఇవ్వట్లేదు, అలాగే తల్లికి వందనం ఇవ్వట్లేదు, ఉచిత బస్సు లేదు, ఏమీ అన్నీ కూడా సున్నా పెట్టేసాడు. అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు జగన్ విమర్శించాడు, టిడ్కో ఇల్లు ఎందుకు ఇవ్వట్లేదు, నేను కట్టించి పెట్టాను, టిడ్కో ఇళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు, మన అనపర్తిలోను మండపేటలోను బోల్డు టిడ్కో ఇళ్ళు ఉన్నాయి. మరి ఈయన తొమ్మిది నెలలు అయింది, ఈయన ఏం చేస్తున్నాడు, నిద్రపోతున్నాడా టిడ్కో ఇళ్ళు ఇవ్వకుండా? ఆ టిడ్కో ఇళ్ళు ఇవ్వడానికి కూడా నీకు తిరిగి లేదా? దావోస్ అన్న ఉత్తేజంతో వచ్చావు, అన్నీ ఫెయిల్. ఒక్క మళ్ళీ పథకాలు పెట్టినప్పుడు మీకు డబ్బు లేదు కదా, ఇన్ని పథకాలు మీరు ఎలాగ చేయగలరు అంటే ఇన్ని పథకాలు ఎలా చేయాలో ఏం చేయాలో అన్నది మేము హోంవర్క్ చేసుకున్నాం, ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోనే మేము ముందుకొచ్చి ఈ ప్రణాళికలో అమలు జరుపుతామని చెప్పడం జరిగింది. తీరా చూస్తే ఏమీ లేని పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పాలంటే సుందర్ ఓటేయాలి. సుందర్ ఓటేయడం ద్వారా మన యొక్క అభిష్టాన్ని ప్రభుత్వానికి చెప్పి మన యొక్క ప్రజాప్రభుత్వం అన్నది తన పరిపాలనా విధానం మార్చుకుని పేదలకి సంక్షేమానికి కట్టుబడి ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.